భారతీయ శిల్పకళ ఓ అద్భుతం, నేటి తరం ఇంజనీర్లకు అర్థం కాని ఓ విచిత్రం. మన భారతదేశంలో ఇప్పటికీ ఎన్నో పురాతన దేవాలయాల్లో ఎవరికీ అంతు చిక్కని రహస్యాలు మిగిలే ఉన్నాయి. అలాంటి ఓ అద్భుత నిర్మాణమే కంచిలోని వరదరాజ పెరుమాళ్ ఆలయం. తమిళనాడులోని కాంచీపురం అనే పవిత్ర నగరంలో వరదరాజ పెరుమాళ్ ఆలయం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని విష్ణు కంచి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం అనేక ప్రసిద్ధ విష్ణు దేవాలయాలకు నిలయం. వైష్ణవ విశిష్టతాద్వైత తత్వశాస్త్రం యొక్క గొప్ప హిందూ పండితుల్లో ఒకరైన రామానుజులు ఈ ఆలయంలో నివసించారని పూర్వీకుల నుంచి బలంగా నమ్ముతారు. కాంచీపురం వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని పెరుమాళ్ కోయల్ అని కూడా పిలుస్తారు. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. వరదరాజ పెరుమాళ్ ఆలయం 23 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణంలో పురాతన విశ్వకర్మల నైపుణ్యాలను చూస్తే ఎవ్వరైనా ఆశ్చర్యపోక తప్పదు. ప్రధాన గర్భగుడి పశ్చిమాభిముఖంగా 130 అడుగుల ఎత్తుతో కనిపిస్తుంది. 7 అంచెల రాజగోపురం ఇట్టే ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంలోని అత్యంత ప్రసిద్ధ నిర్మాణ భాగాలలో ఒకే రాతిలో చెక్కబడిన భారీ రాతి గొలుసు చాలా ముఖ్యమైనది. ఒకే రాతిలో చైన్ నిర్మాణం ఎలా చేశారో ఇప్పటికీ అర్థం కాని మిస్టరీ. ఈ అద్భుతాన్ని చూసిన ఫారిన్ ఇంజనీర్లు కూడా ఆశ్చర్యపోతుంటారు. ఎన్నో రకాలుగా పరీక్షలు చేసినా ఎవ్వరూ ఇందులోని మర్మాన్ని కనిపెట్టలేకపోయారు. వీటితో పాటుగా 100 స్తంభాల హాల్లో రామాయణం మరియు మహాభారతాన్ని వర్ణించే శిల్పాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిస్తున్నాయి. ఇది ఆనాటి విజయనగర వాస్తుశిల్పంలోని అద్భుత కళాఖండంగా చెప్తుంటారు.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్. అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta layout, lecturers colony, Nellore.